ఒకటవ సంఖ్య సూర్యుడిని సూచిస్తుంది. దాని అర్థం ఏంటి అంటే నాయకత్వం, ఆరంభం, శక్తి అనేవి బాగా దాగి ఉంటాయి. ఈ సంఖ్య యొక్క రహస్యం ఏంటి అంటే ఇవి పరమాత్మ యొక్క సంకేతం. ఎక్కడైనా ఒకటి అంటే ఏకత్వం. ఈ సంఖ్య యొక్క ప్రభావం ఈ జన్మ తేదీల వారిలో బాగా ఉంటుంది. ఒకటో తారీఖు, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది వారిలో ఆత్మవిశ్వాసం, ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. రెండవ సంఖ్య చంద్రుడిని సూచిస్తుంది. దాని అర్థం ఏంటి అంటే ప్రేమ, శాంతి, సహకారం. ఈ రెండవ సంఖ్య ఉన్న వారిలో ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. రహస్యం ఏంటి అంటే రోజు రాత్రి సుఖం, దుఃఖం వారి మనసులో బాగా దాగి ఉంటాయి. ఈ సంఖ్య యొక్క ప్రభావం రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది జన్మ తేదీల వారు సున్నితమైన మనసు కలవారు. మూడవ సంఖ్య గురు గురుడిని సూచిస్తుంది. దాని అర్థం ఏంటి అంటే జ్ఞానం, ధర్మం, త్రిమూర్తులు ఇవన్నీ ఈ సంఖ్య గల వారిలో ఉంటాయి. ఈ రహస్యం ఏంటి అంటే మూడు లోకాలు, మూడు గుణాలు, మూడు శక్తులు, ఇచ్ఛ, జ్ఞాన, క్రియ. ఈ ప్రభావం ఎవరి మీద ఎక్కువగా ఉంటుందంటే ఈ జన్మ తేదీల వారి మీద. ఈ తేదీల్లో జన్మించిన వారు గురుత్వం, ఆధ్యాత్మికత కలవారు. నాలుగవ సంఖ్య రాహుని సూచిస్తుంది. దీని అర్థం ఏమిటి అంటే మాయ, మాంత్రిక శక్తి, రహస్యం. ఈ నాలుగవ సంఖ్య యొక్క రహస్యం అనూహ్య మార్పులు, సవాళ్ళు. దీ ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఈ జన్మ తేదీల వారి మీద ఎక్కువగా ఉంటుంది. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీల్లో జన్మించిన వారు అనుకోకుండా విజయం సాధిస్తారు. ఐదవ సంఖ్య బుధుడిని సూచిస్తుంది. ఐదవ సంఖ్య యొక్క అర్థం ఏమిటి అంటే బుద్ధి, వ్యాపార, కంఠశక్తి. ఈ సంఖ్య యొక్క రహస్యం ఏమిటి అంటే ఐదు ఇంద్రియాలు, ఐదు తత్వాలు. ఈ సంఖ్య యొక్క ప్రభావం ఈ తేదీల వారి మీద ఉంటుంది. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ జన్మ తేదీల్లో ఎవరైతే జన్మిస్తారో వాక్చాతుర్యం, తెలివిగలవారు. ఆరవ సంఖ్య శుక్రుడిని సూచిస్తుంది. ఆరవ సంఖ్య యొక్క అర్థం ఏమిటి అంటే కళ, సౌందర్యం, ప్రేమ. ఈ ఆరవ సంఖ్య యొక్క రహస్యం శుక్రశక్తి వలన భోగం మరియు మోక్షం రెండూ లభిస్తాయి. ప్రభావం ఏమిటి అంటే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో జన్మించిన వారు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలవారు. ఏడవ సంఖ్య కేతువుని సూచిస్తుంది. ది ఏడవ సంఖ్య యొక్క అర్థం ఏమిటి అంటే రహస్య శక్తులు, ఆధ్యాత్మికత, తపస్సు. ఈ సంఖ్య యొక్క రహస్యం ఏమిటి అంటే ఏడు లోకాలు, ఏడు చక్రాలు, సప్తఋషులు. ప్రభావం ఏమిటి అంటే ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టినవారు మిస్టిక్, గాఢ ఆలోచనాశీలులు. ఎనిమిదవ సంఖ్య శనిని సూచిస్తుంది. అర్థం ఏమిటి అంటే కర్మ, శ్రమ, న్యాయం. ఈ ఎనిమిదవ సంఖ్య రహస్యం ఏమిటి అంటే ఇది విధి సంఖ్య. ఎవరైనా కష్టపడి శ్రమిస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ సంఖ్య యొక్క ప్రభావం ఏమిటి అంటే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో పుట్టినవారు సంక్లిష్ట జీవితం కానీ గొప్ప విజయాలు కానీ పొందుతారు.
తొమ్మిదవ సంఖ్య కుజుడిని సూచిస్తుంది. అర్థం ఏమిటి అంటే శక్తి, ధైర్యం, విజయశాలి. తొమ్మిదవ సంఖ్య యొక్క రహస్యం, ఇది చక్రాన్ని పూర్తి చేసే సంఖ్య. ఈ ఈ సంఖ్య యొక్క ప్రభావం తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో జన్మించిన వారు యోధుల స్వభావం, దాతృత్వం కలవారు. అదనపు రహస్యం ఏమిటి అంటే నూట ఎనిమిది, పన్నెండు రాశులు ఇంటూ నై తొమ్మిది గ్రహాలు. అందుకే జపమాల కూడా నూట ఎనిమిది మణులు, ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు, నూట ఎనిమిది మంత్రాల శక్తి సంఖ్య. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏందో కమెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thanks for watching.